మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో యేసుతో కూడిన హృదయ స్పందనలతో ఆధ్యాత్మిక స్నేహవృక్షము నుండి నా ప్రియమైన సహోదరిని సహోదరులకు క్రీస్తు పేరిట అందరికీ మా హృదయపూర్వకమైన వందనములండి. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా పాపముల నుండి, శోధన నుండి, రోగముల నుండి, అంధకార శక్తుల నుండి ఎవరైతే ఇంకనూ కూడా పాప బ్రతుకులో, మురికి బ్రతుకులో ఉంటున్నారో క్రీస్తు పేరిట మేమందరము కూడా ప్రతి ఒక్కరికి కూడా సంఘాలకు, కుటుంబాలకు, మన యొక్క దేశ ప్రజలకు, ఈ ప్రపంచ దేశ ప్రజలందరికీ కూడా మరి ఎంతో కన్నుల పండుగగా చేసుకున్నటువంటి ఈ యొక్క శుభదినాన్ని మరి ఈ ఒక్క రోజే కాకుండా ప్రతిరోజు కూడా మన యొక్క జీవితాల్లో ఆ క్రీస్తు కొలువై ఉండాలని, ఆ యొక్క వాక్యం మన హృదయాల్లో నింపుకుని ఆ కాంతును వెదజల్లే రీతిగా ఈ యొక్క పండుగలు జరగాలని ప్రతి ఒక్కరికి విడుదలను, స్వస్థతను ప్రకటించి మరి ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించాలని, ఇందులో ఈ యొక్క ఆధ్యాత్మిక స్నేహవృక్షంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దీవించాలని, క్రీస్తు రక్తముతో కడగబడి ఎంతమంది అయితే ఏ స్థలాల్లో క్రీస్తు గురించినటువంటి నినాదాలు, ఆయన యొక్క సువార్త మరి ప్రకటించబడుతుందో ఆయన యొక్క పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరికి కూడా తోడుగా ఉండాలని మా ప్రార్థన. మరి ఈ సమయంలో దేవుడు నాకు ఇచ్చినటువంటి యొక్క మంచి సమయంలో కొద్ది నిమిషముల పాటు నేను దేవుని యొక్క మాటలు మీ ముందు ఉంచాలని దేవుని యొక్క ఆత్మ పూర్ణులు మీ ముందుకు రావడం అనేది జరిగింది. అందరూ బాగున్నారు కదండి? నేను మీ విజయ్ కుమార్ని. చాలా సంతోషం, ఎంతో ఆనందంలో సంబరాల్లో తేలిపోతున్నటువంటి క్రైస్తవ జనాంగమా, నా ప్రియ స్నేహితులారా, ఆత్మీయులారా, దేవుడు గతించిన కాలమంతా కాచి కాపాడి మనల్ని సంరక్షించి పోషించి ఆయన జీవింప చేస్తూ నడిపిస్తున్నారండి. ఆయన ఎంతగానో దేవునికి స్తోత్రాలు చెల్లించాలి. ఆమేన్. ఈ మాటలు వింటున్నటువంటి నా ప్రియమైన సహోదరులారా, నేను ఎక్కువ నేను ఎక్కువగా బోధ ప్రసంగాలు నేను ఎక్కువ చేయను.
నన్ను నడిపించే దేవుడితో నేను నడవాలి, వాక్యముతో నడిపించబడాలి. అనేకమైనటువంటి భక్తులు, ప్రవక్తలు, వాక్యాలు, గ్రంథాలు అనేక స్థలాల్లో వాక్యం ప్రకటించబడుతుంది. నా ప్రియమైన సహోదరులారా, ఎంత ధన్యులు అండి మనం. దేవుని కలిగి ఉన్నందుకు మనం ఎంతో ధన్యులు. గొప్ప దైవజనులను, మంచి సమయము దేవుడిచ్చు ఈవులతో ఎంతో చక్కగా దేవుడు మనల్ని మరి నిర్మాణం చేసి సంతృప్తితో, కుటుంబాలతో, సంఘాలతో, స్నేహితులతో అనేక రీతులుగా దేవుడు మనల్ని పోషించి ఆశీర్వదించి నడిపిస్తున్నందుకు మహిమ కలుగును గాక. మరి ఎక్కడైతే వింటున్నారో, ఏ స్థలాల్లో వింటున్నారో, మరి ప్రతి ఒక్కళ్ళు కూడా వాక్యం మన హృదయంలో కొలువై ఉండాలి. వాక్యం మన హృదయంలో ఉంటే క్రీస్తు మన హృదయంలో జన్మిస్తాడు. ఈ లోకానికే లోక రక్షకుడు. ఆమేన్. లూకా సువార్త రెండు అధ్యాయం పదకొండవ వచనములో, దావీదు పట్టణ పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఆయన ప్రభువైన క్రీస్తు. ఆమేన్. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు రక్షకుడు పుట్టాడండి. ఒక కుటుంబానికో ఒక ప్రాంతానికో కాదు. ఆమేన్. మనం రక్షకుడిని కలిగి ఉన్నందుకు మనం ఎంతగానో దేవుని స్తుతించాలి. అనుదినము దేవుని స్తుతించాలి. ప్రతిరోజు కృతజ్ఞత కలిగి దేవుని స్తుతించాలి. కృతజ్ఞత కలిగి బ్రతకాలి. మన యొక్క స్తుతి, మన యొక్క ఆర్తనాదనం నాదములు ఆయనకి చెల్లాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా పరిశుద్ధ అలంకరణ, ఆత్మీయ అలంకరణ, వాక్య అలంకరణ, సహవాసములో అన్ని విషయాలలో మెలకువ కలిగి వాక్య దర్శనము చూచులాగున. ఏముంటదండి రెండు పదిలో, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేసెను. మనం ఏ దర్శనం చూస్తున్నాము? మనం ఏ దర్శనంలో ఉన్నాము? ఏ మార్గంలో ఉన్నాము? ఆయన తన ప్రజలకు, చూసారా, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడదవనెను. మత్తయి ఒకటి ఇరవై ఒకటిలో కూడా ఉంటుందని చూసారా. ఈయన ప్రభువైన యేసుక్రీస్తు దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నారండి. మీ కొరకు పుట్టి ఉన్నాడు ఈయన ప్రభువైన క్రీస్తు. ఎంత ధన్యులు అండి మనందరం కూడా. ఈ యొక్క లోకములో పాప బ్రతుకు, మురికి బ్రతుకు, రోత బ్రతుకు అనేక రీతులుగా చింతిస్తున్నటువంటి నా ప్రియ జనాంగమా, ఈ మాటలు వింటున్నటువంటి మీరు కానీ మన కుటుంబ సభ్యులు కానీ ప్రకటించండి క్రీస్తు గురించినటువంటి వార్త.
రక్షకుడు పుట్టాడు మన కోసం ఈ భూమి మీదకి. మరి తండ్రి మరి మనుషులకి దేవునికి మధ్యవర్తిగా మరి కుమారుడు ఆయన పరిశుద్ధమైనటువంటి జనన మరి జనన విధము మరి ఎంతో చక్కగా మనం చూస్తున్నాం. అనేక రీతులుగా అనేక సంవత్సరాల నుండి అనేక దినాల నుండి మనం బోధ చేస్తున్నారు. అనేక మంది జ్ఞానులు, అనేక మంది మరి దైవజనులు మనం వింటున్నాం. ఆ బోధ మనకి ఏ విధంగా మనకి వర్తిస్తుంది, మనం ఏ రీతిగా జన్మిస్తున్నాము, ఏ రీతిగా మాట్లాడుతున్నాము, ఏ రీతిగా ఈ భూమి మీద చలిస్తున్నాము, ఏ రీతిగా మన యొక్క సహవాసం ఉంది, ఏ రీతిగా మన యొక్క కుటుంబాలు ఉన్నాయి, ఏ రీతిగా మన ప్రాంతాలు ఉన్నాయి, మన ప్రజలు ఏ రీతిగా బ్రతుకుతున్నారు అని ప్రతి ఒక్కరు కూడా ప్రశ్న వేసుకుని ఆ రక్షకుని యొక్క నీళ్ళలోనికి రావాలని, పాపము నుండి, చెడు వ్యసనాల నుండి, మరి సమాధానం లేనటువంటి ప్రజలందరికీ కూడా సమాధానం కలగడానికి భూమి మీదకి రక్షకుడు మన కోసమే పుట్టాడండి. ఎంత ధన్యత నా ప్రియమైన సహోదరులారా. ప్రసంగాలు చెప్పాలంటే అనేకమైన ప్రసంగాలు ఉన్నాయి, కానీ మనం విరిగి నలిగిన హృదయంతో ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి వారికి ఆదరణ లేకపోయినా, ధైర్యం లేకపోయినా, మరి సంతోషం లేకపోయినా, సమాధానం లేకపోయినా, స్వస్థత లేకపోయినా ప్రభువైన యేసుక్రీస్తును మీ హృదయంలోనికి సొంత రక్షకునిగా అంగీకరించండి. మీ నోటి ద్వారా మీ ప్రతి ఒక్కరు కూడా ఉన్న స్థలాల్లో మీరు ప్రార్థించండి. ప్రభువైన యేసుక్రీస్తుని స్వ స్వీకరించండి. దేవుడు మీ హృదయాల్లో రావటానికి సిద్ధంగా ఉన్నాడు. మన పాత బ్రతుకు, రోత బ్రతుకు తుడిచిపెట్టి నూతనమైనటువంటి క్రియ, నూతనమైనటువంటి ప్రక్రియ మన జీవితాల్లో, మన కుటుంబాల్లో దేవుడిస్తాడు. స్వస్థతనిస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు, బలాన్ని ఇస్తాడు. మరి ఏ విషయంలో కూడా భయపడని రీతిగా మనం ముందరికి వెళ్ళాలి. తన ఆయన తన ప్రజలకు దర్శనం ఇచ్చి వారికి విమోచన కలుగు చే కలుగు చేసెను. చూసారా, మనం ఇంకనూ కూడా దైవ దర్శనము, వాక్య దర్శనములోనికి రానట్లయితే ఎవరైనా సరే ఈ యొక్క క్రిస్మస్లో ఎంతమంది అయితే పాల్గొంటున్నారో మరి బాహ్యంగా కాకుండా అంతరంగా సిద్ధపడాలి. ఆత్మీయమైనటువంటి అలంకరణలతో మనం సిద్ధపడాలి. మరి బా బాహ్యంగా అనేకమైనటువంటి అలంకరణలతో కూడినటువంటి ఈ క్రిస్మస్ చాలా మంచిది. మొదటిగా ఆత్మీయమైనటువంటి అలంకరణలతో కూడినటువంటి ఈ క్రిస్మస్ మనకి, మన కుటుంబాలకు, మరి మన యొక్క స్నేహితులకు, బంధువులకు కూడా ఇది పండుగగా ఉండాలి. ఎవరైతే మరి ఆ ప్రేమను కోల్పోయారో, సంతోషాన్ని కోల్పోయారో, బలాన్ని కోల్పోయారో, మరి అటువంటి వారికి మనమందరము కూడా చేయూతనిచ్చి నేనున్నాను, దేవుడు ఉన్నాడని ప్రతి ఒక్కరు కూడా ధైర్యపరచండి నా ప్రియమైన సహోదరులారా. దేశ వ్యవస్థలో, కుటుంబ వ్యవస్థలో, క్రైస్తవ సంఘాల వ్యవస్థలో, మరి అనేకమైనటువంటి వ్యవస్థలు, అనేకమైనటువంటి మరి జనాలు కానీ, సమూహములు కానీ క్రీస్తు మనకు రక్షకుడుగా ఉండాలి. వాక్యమే మనకు ప్రధానము.
విమోచన కలగాలి. అనేక మందికి విమోచన ఉండదు, మారు మనసు ఉండదు. మారు మనసు లేనటువంటి భక్తి వృధా. మరి యేసే మనకి విమోచన. ఆయన విమోచన కలుగజేశాడని ఆయన రక్తాన్ని ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడు ఈ భూమి మీద. సిలువలో బలియాగం అయిపోయి మనకి పాప విమోచన కలుగజేశాడు. మరి ఈ మాటలు విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, మరి ఇంకనూ కూడా మీరు ఎంతమంది అయితే బంధకాల్లో ఉన్నారు, ఈ లోకమైన ప్రక్రియ క్రియలు, లోకము స్నేహంతో, చెడు సహవాసాలతో ఎవరైతే ఉన్నారో దేవుడు మరొకసారి ఇట్టి రీతిగా మేము మీతో మాట్లాడుతున్నాడు. సమయాన్ని, మీ జీవితాలను ఎవరు కూడా వృధా చేసుకోవద్దు. నేనంతో సంతోషంతో, ఎంతో భారంతో, ఎంతో బాధ్యతతో, ఎంతో దుఃఖముతో చెబుతున్నటువంటి మాటలు ఇవి. క్రీస్తు మన కొరకు పుట్టాడు. మనం ఆయన కోసం మనం ఏం చేస్తున్నాం? జీవితం ఇచ్చాడు, మనం మనం ఏం చేస్తున్నాం? సర్వము ఇచ్చాడు, మనం ఏం చేస్తున్నాం? ప్రతి ఒక్కరు ప్రశ్న వేసుకుని మనము ప్రతిరోజు కూడా ఆయన సిలువనెత్తుకుని నడిచే రీతిగా ఆయన మాటలు మన హృదయంలో ఉంచుకుని అనేక మందికి ఆదరణ, ఆయన రక్షణ ఇచ్చాడు. మనం పొందుకున్న రక్షణ వెలుగును అనేక మందికి ఈ యొక్క రక్షణ వెలుగును కనపరిచే రీతిగా సిద్ధపడదు. నా ప్రియమైన సహోదరులారా, దైవ దర్శనము. మరి ఎంతమంది అయితే ఈ యొక్క పరిశుద్ధ స్థలాల్లో దేవుని ఆరాధిస్తున్నారో అనేక రీతులుగా ఉంటున్నారండి. గురువులు గో గో గోధుమలు ఉన్నాయి. మరి చూసారా, అనేకమైనటువంటి ఉపమానాలు ఉన్నాయి. మనం ఏ రీతిగా ఉన్నాం? గోధుమలాగా ఉన్నాము, గురుగుల్లాగా ఉన్నామా? మరి మనం సిద్ధపడాలి దేవుని యొక్క మరి ఆయన యొక్క రాకడ కొరకే ప్రతి ఒక్కరు సిద్ధపడుతూ, మరి ఈ మాటలు విన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మరి దేవుడు తన పాపముల నుండి ప్ర తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. మనకి పిల్లలు పుట్టినటువంటి వారు మనం వాళ్ళు శ్రేయ వాళ్ళు శ్రేయస్సు కోసం, వాళ్ళ బాగోగుల కోసం మనం అనేకమైన చేస్తాం. దేవుడు మన పాపాల నిమిత్తమే రక్షించటానికి, నరకములో పోకూడదు, పాపంలో పడకూడదని మనల్ని రక్షించడం ఈ భూమి మీదకి వచ్చినటువంటి ప్రభు అయిన మరి క్రీస్తు, మరి యేసు అని పేరు పెట్టదురు. మరి మనము కూడా ఈ భూమి మీదకి వచ్చాం. మన ద్వారా, మాటల ద్వారా, మన క్రియల ద్వారా, పనుల ద్వారా ఏ విధంగా ఎవరు కూడా నశించిపోకూడదు, కృంగిపోకూడదు, బాధపడకూడదు. వారు కూడా రక్షించబడాలి. మన యొక్క మరి మాటల ద్వారా అనేక మంది రక్షించబడి మారు మనసు పొందుకోవాలి. నా ప్రియమైన సహోదరులారా, కుటుంబాల్లో కానీ, మీరు చేస్తున్న పనిలో కానీ, ఎక్కడైనా సరే సమాధానం కలిగి, సంతోషము కలిగి, ప్రేమ కలిగి, ఐక్యత కలిగి జీవించినచో, క్రీస్తు వలె పోలి నడుచుకునిచో ఎంతో శ్రేయస్కరం. ఈ రక్షణ పండుగ క్రీస్తు మన జీవితాల్లో జన్మించాలి. అనేక మందికి లేనటువంటి ఈ రక్షణ మనము రక్షణ చేకూర్చేవారిగా మరి గనుక ఆయనకు యేసుని పేరు పెట్టెను. యెషయా తొమ్మిది ఆరులో కూడా ఉంటే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బల బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అధిపతి అని అతనికి పేరు పెట్టదు పెట్టబడును. దేవునికి మహిమ కలుగునుగా. చూసారు ఇక్కడ ఏముందండి? ఇక్కడ మన మనకు శిశువు పుట్టెను. ఇప్పుడు మనకి ఎవరైనా మరి కుమారుడు కానీ కుమార్తె పుడితే ఏమంటారండి? మన యొక్క పంట పండింది అంటారు. ఎందుకంటే దేవుడి సంతాన మరి అభివృద్ధిని కలిగజేసిన వాడు దేవుడే. సంతానం లేకపోతే ఏమంటారు? గొడ్రాలు అంటారు, అవమానాలు, నిందలు పడతారు. ఆ సంతానం మనం పొందుకున్నటువంటి దేవుని దీవెనతో మన యొక్క మన జీవితాలను మనకి ఇస్తున్నటువంటి మన పిల్లలకి ఎటువంటి జీవితం ఇస్తున్నాం? ఎందుకంటే దేవుని యొక్క రక్షణలో ఉంటే మనకు రాబోయే తరాలకు కూడా మనము దేవుని గురించి తెలియపరచాలి. వారికి వారి వారి పిల్లలకు తెలియపరుస్తారు. ఎంతో ఆశీర్వాదం అండి. దాని యొక్క గొంగళి పురుగు ఏ రీతిగా మరి అది అలా ఉంటుందో, మరి తర్వాత రూపాంతరం చెందిన తర్వాత చక్కగా అది సీతాకోక సీతాకోక చిలుకలుగా ఏ రీతిగా మరి అది మారుతుందో, మన జీవితాలు కూడా మరి సరి చేసుకుందాం. మరి తూలనాడి పడిపోయి మరి అనేక మంది అనేక రీతులుగా మరి వెడుబాటు ఎడబాటు అయిపోయినటువంటి జీవితాలు అనేక మంది భూమి మీద చూస్తాం. మరి ప్రతి ఒక్కరు కూడా సమాధానం కలిగి జీవిద్దాం, కలిసిమెలిసి జీవిద్దాం. ఉన్న సమయంలో ఉన్న దానితో సంతృప్తి కలిగి. మరి ఇక్కడ ఏముందండి? ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టారు. చూసారా? దేవుడు నిత్యుడగు తండ్రి అండి, సమాధానకర్తయగు. ప్రతి ఒక్కరు కూడా మరి దేవుని చెంతకు రావాలి. ఈ మాటలు విన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు నేనేదో ప్రసంగం చేయాలి, నేనేదో సంఘం కట్టాలని కాదు, కానీ నా హృదయంలో దేవుడు పెట్టినటువంటి భారముతో నేను చెప్తున్న మాటలు. దేవుడే నన్ను పోషిస్తాడు, దేవుడే నన్ను కడతాడు, ఆయనే నన్ను నడిపిస్తాడు. అలనాడు అనేక మందిని దేవుడు నడిపించాడు. దేవుని వాక్య ప్రకారంగా చూసుకుంటే అనేకమైనటువంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు దేవుడు చేశాడని మన జీవితాల్లో కృతజ్ఞత కలిగి బ్రతుకుతూ ఆయన్ని స్మరించుకుంటూ, ఆయన యొక్క రక్షణ, ఆయన యొక్క జనన విధానము ప్రకటించుకుంటూ, ఆయన యొక్క ఈ లోకంలో ఏ రీతిగా జన్మించాడు, జనన మరణ పునరుద్ధరణ దినాలు ప్రకటించుకుంటూ మనం ముందుకు సాగిపోతాం. మరి ఈ మాటలు విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అర్థమైనవి అనుకుంటున్నానండి. అర్థం కానిచో మరి ఒకసారి నాకు నాతో మాట్లాడండి. లేదంటే కనుక మీ దైవజనులు ఎక్కడైతే ఉంటారో సంఘాల్లో దైవజనులు సంప్రదించండి. దేవుని గురించి తెలుసుకోండి, వాక్యం గురించి తెలుసుకోండి. ఎవరికైతే పరిశుద్ధ గ్రంథాలు లేవో వారు పరిశుద్ధ గ్రంథాలు మరి తీసుకునే రీతిగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్ళి దేవుని వాక్యాన్ని ధ్యానించండి. మన జీవితాలను వాక్యంతో ప్రక్షాళన చేసుకుని పరిశుద్ధంగా జీవిస్తూ దేవుడు మరి ప్రేమస్వరూపి, సత్యస్వరూపి, ఆయన వల్లే మనం పోలి నడుచుకుని మరి రాబోతున్నటువంటి నూతనమైనటువంటి సంవత్సరంలో మనం ఎదుర్కొనే రీతిగా పాతవన్నీ మరి మర్చిపోయి ముందున్న వాటి కొరకు నూతనంగా క్రీస్తునందున్న వారు నూతన సృష్టి, మరి పాతవి గతించిపోను సమస్తము క్రొత్తవాయనని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మన యొక్క పాత జీవితంలో ఏదైతే మరి పొరపాట్లు చేశామో అవన్నీ కూడా దేవుని సన్నిధిలో మరి క్షమాపణ కోరి మరొకసారి మనం దేవుని వాక్యంతో మన జీవితాన్ని నూతనంగా ప్రారంభించే రీతిగా ఏదైతే చెయ్యాలో, ఏ అయితే మాట్లాడాలో మరి మనకు, మన కుటుంబానికి, మన సంఘాలకి, మన పిల్లలకు, రాబోయే తరాలకు, సమాజానికి, దేశానికి ఏదైతే ఉపయోగపడుతుందో అవే చెయ్యాలి, అవే మాట్లాడాలి. దుష్టుల ఆలోచన చెప్పుకుని నడవక, పాపుల మార్గము నిలువక, అపహాసులు కూర్చు కూర్చున్న చోటు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువలు ఎవరన్నా నాటబడినదే ఆకువాడ తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె నుండును. అతను చేయనిదంతయు సఫలమగును. దుష్టులు అలాగునుండగా గాలి చెదరగొట్టి దుష్టులు అలాగునుండగా మరి పొట్టు వలె ఉంటారండి. దుష్టులు పొట్టు వలె ఉంటారు. మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుల సభలో మరి దేవుడు నిలబడతాడు. ఎవరైతే దేవుని వాక్యానికి లోబడి ఉంటారో, మరి దివారాత్రం దాన్ని ధ్యానిస్తాడో ధ్యానిస్తారో ఆ యొక్క మరి నీటి కాలువ ఎవరనబడితే ఆకు వాడతాం కాలం ముందు ఫలం ఇచ్చే చెట్టు వలె మన ఫలాలు మన యొక్క తరానికి ఆశీర్వాదకరంగా ఉండాలి. మన యొక్క జీవితము మన తరాలకి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండాలి. వారి యొక్క ఆరోగ్య విషయంలో, చదువు విషయంలో, వారి యొక్క భవిష్యత్తు విషయంలో తల్లిదండ్రులైనటువంటి వారు ప్రార్థించండి. వాక్య మన విద్య బోధలో నడిపించండి. దేవుని యొక్క వాక్యం అనే విద్య బోధలో నడిపించండి ప్రతి ఒక్క తరాలను. దైవజనులు చెప్పే సూచనలతో, దేవజ దైవజనులు చెప్పే మాటలు, దేవుడు ఏర్పరచుకున్నటువంటి దైవజనులు అనేకమైన చోట్ల మరి దేదీప్యమానంగా దేవుడు వెలిగిస్తున్నాడు అనే యొక్క ఆత్మలను మరి దేవుని యొక్క వాక్యంలో మనందరం కూడా తేజరిల్లుతూ అనేక మందిని మరి దేవుని రక్షించే రీతిగా మన యొక్క పండుగలు ఉండాలని లోకాడంబరాల వలె కాకుండా, వాళ్ళని చూసి వీళ్ళని చూసి కాకుండా క్రీస్తుని పోలి నడుచుకుని వాక్యానుసారమైన జీవితంలో మన యొక్క పరిశుద్ధమైనటువంటి అలంకరణ క్రిస్మస్ వలె మరి నూతన యొక్క సంవత్సరంలో మనందరూ సిద్ధపడుతూ అనేక మందిని రక్షించేవారుగా మనం సిద్ధపడదాం. ఈ మాటలు విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి ఎక్కువ మాట్లాడితే క్షమించండి, నాలో ఏమన్నా తప్పులు మాట్లాడలే మాట్లాడితే క్షమించండి. ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి బాధ్యత, నా జీ దేవుడిచ్చినటువంటి జీవితము సమయాన్ని మరి ఇంకను కూడా అనేక మందిని నేను ఇంకను కూడా దేవుని వాక్యం తెలుసుకుంటూ దేవునిలో నడుస్తూ అనేక మందిని మరి నేను మా కుటుంబము మరి మనము ఈ మాటలు విన్నటువంటి మీరు ప్రతి ఒక్కరు కూడా దేవుని రాజ్య వ్యాప్తి కొరకు, ఆయన యొక్క రాజ్య సువార్త కొరకు మనందరం కూడా వాక్యాన్ని పరిశుద్ధాత్మతో మరి మనందరం కూడా ఆయన సహాయం కోరుతూ ముందరకు సాగిపోతాం. ఈ మాటలు విన్నటువంటి చిన్నలకు, పెద్దలకు, కుటుంబాలకు, మరి స్నేహితులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు చొప్పున నా హృదయపూర్వకమైన వందనాన్ని. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించాలని మేము అనుదినము ప్రార్థన చేస్తున్నాం. ఈ గ్రూప్లో ఉన్నవారు ఇంకొను కూడా మరి మీరు స్పందించండి, ప్రార్థించండి. ఆ చక్కగా మీకున్నటువంటి సమయంలో మీకు ఇచ్చినటువంటి తలాంతులతో మరి ఏ స్థలంలో ఎక్కడ ఉన్నా సరే దేవుని స్తుతించండి, మరి ప్రకటించండి. దేవుని యొక్క సువార్త కోసము అనేక మంది రక్షించబడాలని, మరి శాంతి సమాధానం మా కుటుంబాల్లో, దేశ ప్రజల్లో మరి నెలకొల్పాలని ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన ప్రశస్తమైన నామానికి వందనాలు ప్రభువా. నాయన, క్రిస్మస్ మరి ఈ దినాన్ని ఎంతో చక్కగా జరుపుకున్నటువంటి మేమందరము నాయన మీలో పాలిభాగస్తులము. నేను నన్ను కనుకరించి కటాక్షించి నాయన ఇట్టి రీతిగా మాట్లాడడానికి నాకు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి, జీవితాన్ని బట్టి, నీవు మా మీద చూపిస్తున్నటువంటి కృపను బట్టి నీకు వందనాలు ప్రభు. నాయన, ఈ యొక్క సహవాసంలో ఎంతమంది అయితే ఉన్నారో, ఎంతమంది అయితే విన్నారో దాన్ని గ్రహించి పరిశీలన చేసి వాక్య పరిశీలన నీ యొక్క దర్శనము చూచులాగన మరి పాత బ్రతుకు రోత బ్రతుకు వదిలిపెట్టి మమ్మల్ని స్వస్థపరిచి బాగు చేసి నిదానము ప్రధానము చేసి ప్రతి ఒక్కరిని కూడా సహోదరుల ఐక్యత కలిగి నివసించే రీతిగా మేము బ్రతకాలని, వాక్యానుసారమైన జీవితంలో మేము బ్రతకాలని, ఎక్కడున్నప్పటికీ కూడా మరి మేము ఐక్యతతో దేవుని యొక్క సేవ పరిచర్యలో అనేక మందిని నీ యొక్క మార్గంలో నడిపించుకునే రీతిగా మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ నా నీ నామాన్ని హెచ్చిస్తూ నీ యొక్క సువార్తను నాయన ప్రకటించుకుంటూ మేము వెళ్ళే రీతిగా మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి, సమర్పణ కలిగి జీవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. గ్రూప్లో ఉన్నవారు కానీ క్రైస్తవ సంఘాల్లో దైవజనులను, వారి కుటుంబాలను, విశ్వాసులను, చిన్నపిల్లలను, యవనస్తులను, ప్రతి వారిని, వృద్ధులను నాయనని చిత్తమునకు అప్పగించుకుంటూ ప్రతి వారిని స్వస్థపరిచి ఆశీర్వదించమని, అనేకమైనటువంటి యొక్క సెలబ్రేషన్స్లో నాయన పండుగలో పాల్గొంటున్న పాల్గొ పాల్గొంటున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించమని, మారు మనసుతో కూడినటువంటి మా యొక్క క్రియలు మాటలు ఉండులాగన ప్రతి వారిని నీ చిత్తములో నడిపించమని, రాబోతున్నటువంటి నూతన సంవత్సరంలో కూడా మేము సిద్ధపడుతూ మరి అనేకమైనటువంటి నాయన పరిశుద్ధమైన పనులు, పరిశుద్ధమైన మాటలు చేయటానికి ఒక సమర్పణ కలిగి నీతితో, భక్తితో, భయముతో బ్రతికే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని మా కుటుంబాలను మరి మా సంఘాలను నీ చేతులకు అప్పగించుకుంటూ మరి మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఇక చిన్న మాటలు ప్రార్థన నీ యొక్క పాదాల చెంతకు చేర్చుకుంటున్నాం మా పరలోక తండ్రి. Amen. Thank you Lord. God bless you all. Amen.